ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక కోల్డ్ ఫామ్ యాజమాన్యాలకైతే భారీ నష్టం కలిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కోల్డ్ ఫామ్ సంబంధించి కూడా కోళ్ళన్నీ కూడా మృత్యువాత పడే పడుతున్నాయి. హ్యూమన్ హెచ్ ఫిఫ్టీన్ అనేది ఒక వైరస్ వల్ల ఈ యొక్క కోళ్ళన్నీ కూడా మృత్యువాత పడుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక నవంబర్ డిసెంబర్ నెలలో ఈ వైరస్ రావడంతో నాటుకోళ్ల వ్యాపారస్తులందరూ కూడా భారీగా నష్టపోయారని చెప్పొచ్చు. నాటుకోళ్ళకి ముందుగా ఈ యొక్క వైరస్ రావడంతో నాటుకోళ్ళన్నీ కూడా తులుసు మృత్యువాత పడినాయని చెప్పొచ్చు. ఇప్పుడు కోల్డ్ ఫామ్ సంబంధించి కూడా ఏదైతే లేయర్స్ కానీ బాయిలర్ కానీ ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇప్పుడు భారీగా నష్టాలు అయితే సరిచూస్తున్నారని చెప్పొచ్చు. రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోల్డ్ ఫామ్ యాజమాన్యులందరూ కూడా ఆవేదన వ్యక్తం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నష్టాల్లో కూడా ఈ యొక్క వ్యాపారం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతం అయితే రైతులు ద్వారా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చూసుకుంటే కనుక కోల్డ్ ఫామ్ సంబంధించి ఏ విధంగా ఈ యొక్క నష్టాలు ఎలా ఉన్నాయి, అంటే వైరస్ రావడం వల్ల కోల్డ్ ఎటువంటి మృత్యువాత పడుతుంది, అలాగే సింప్టమ్స్ ఏమున్నాయి అంటారు?
సిమ్టమ్స్ అయితే ఏం కనిపించట్లేదండి. మార్నింగ్ వచ్చి షెడ్ ఓపెన్ చేసి చూసేసరికి ఒక టెన్ థౌసండ్ బర్డ్స్కి దగ్గర దగ్గర four hundred to five hundred birds చచ్చిపోతున్నాయండి. Morning వెళ్ళి ఎలా తీస్తే దగ్గర దగ్గర four hundred to five hundred birds అలా వచ్చేస్తున్నాయండి ఒక షెడ్కి, ఒక టెన్ థౌసండ్ షెడ్కి ఇంచుమించుగా. మనకి బర్డ్ ఇంచుమించు బర్డ్ మనకి four four hundred to five hundred దాకా మనకి ఖర్చు అవుద్దండి. మా మనకి గుడ్డు పెట్టే వయసు వచ్చే సమయానికి డిపెండింగ్ ఆన్ ఫీడ్ కాస్ట్ అండి. అది ఫీడ్ కాస్ట్ని బట్టి అలాగా four hundred to five hundred దాకా ఉంటుందండి. అది ఏంటంటే ఇప్పుడు గుడ్డు పెట్టే సమయానికి ఏంటంటే అప్పుడు దాకా పెట్టుబడి తినేసి ఉంటుంది. దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ దాకా అది ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ దాకా పర్ బర్డ్ ఉంటుందండి. అది ఇప్పుడు ఈ వైరస్ వల్ల పొద్దున్న రాగానే four hundred to five hundred birds అలా చనిపోతున్నాయండి. ఈ చనిపోతుంటే ఏముందండి, నా పది రోజుల్లో five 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 thousand birds దాకా పోతాయండి. Four four thousand to five hundred five thousand birds దాకా పోతాయండి. దానివల్ల ఇప్పుడు ఏంటంటే మరి దీనికి ఏ లోన్ మీద తెచ్చి వేసాం కదండి, ఏం చేయలేదు, ఏం తెచ్చలేదండి.
అంటే ఒక పౌల్ట్రీ ఖర్చు ఎంత ఖర్చు అవుతుంది?
బాడీకి four four hundred five hundred దాకా అవుతుందండి ఒక బాడీకి వచ్చి.
ఒక బోర్డు ఖర్చు.
అవునండి, అది మనం ఈ ఓన్లీ బర్డ్స్కి అండి. తర్వాత ఫీడ్ వేసుకుని మామూలుగా గుడ్ రేట్ ఎలా ఉంటుంది అని చేసుకుంటాము. కానీ ఎలాగ మరి శీతాకాలం దగ్గర దగ్గర టూ మంత్స్ నుంచి చాలా ఇబ్బందిగా ఉందండి. ఓ రోజు రెండు వందలు, ఓ రోజు మూడు వందలు, ఒక రోజు నాలుగు వందలు అలాగా మోటాలిటీ పెరిగిపోతుందండి డైలీ. కంట్రోలింగ్ అయితే ఏం కనిపించట్లేదండి. ఈ దీనివల్ల మరి గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటే తప్ప మనుగడ కష్టం అండి. ఎందుకంటే ఎలా ఉంటుంది చెప్పండి, అది డైలీ నాలుగు వందలు ఐదు వందలు కూడా చచ్చిపోతే పది రోజులు షెడ్ ఖాళీ అయిపోతుంది కదండి. షెడ్ ఖాళీ అయిపోతే ఇంకేముంటుందండి, ఇది లోన్ ఎలా కడతామో మళ్ళీ వేయడానికి కూడా లేదు. ఇక పరిస్థితి అయితే ఎలా ఉందండి మరి పరిస్థితి, కోల్పోయే పరిస్థితి ఏం బాగాలేదండి మాకు.
అంటే వైరస్ వస్తే వైరస్ వచ్చింది కదా, ఈ వైరస్ ని ఏ విధంగా గుర్తించగలరు అంటారు?
గుర్తించిన డైలీ జనరల్ మోటాలిటీ అయితే టెన్ థౌసండ్ బర్డ్స్కి టూ are three వస్తాయండి. అది మామూలుగా జనరల్ మోటాలిటీ కామన్గా ఉంటుందండి. అది మేడ పెట్టి చిన్నలో చచ్చిపోవడం ఎటువంటి కారణం ఉండదండి. పొద్దున్న వచ్చి చూసరికి నా ఒక నాలుగు వందలు ఐదు వందలు కోళ్ళు ఇలాగా చనిపోయి ఉంటున్నాయండి. సింటమ్స్ ఏమి ఉండలేదండి, జుట్టు ఎరగ మామూలుగానే ఉంటున్నాయి. పొద్దున్న వచ్చి చూసరికి చనిపోతున్నాను నేను. తీసి మళ్ళీ కట్టెట్టేసుకుంటున్నాను అక్కడ తీసి.
అంటే దీనికి గల కారణం వైరస్ అంటారు.
వైరల్ అండి, ఖచ్చితంగా వైరల్ తెలిసిపోతుంది కండి. ఒకరు అందరికీ ఈ మొత్తం మన చుట్టుపక్కల అన్ని అన్ని పారాలకు అలాగే ఉంది కదండి.
సుమారు ఎంత నష్టం వస్తుంది ఇప్పుడు? భారీగా ఎంత భారీగా ఉంటాయి?
ఇంకా కెపాసిటీని బట్టి అండి. ఇప్పుడు ఇప్పుడు నా నా యూనిట్ ఉందండి, థర్టీ థౌసండ్ యూనిట్ ఇది. టెన్ థౌసండ్ బర్డ్స్కి డైలీ నాకు ఫోర్ హండ్రెడ్ బర్డ్స్ దాకా పోతున్నాయి. డైలీ థౌసండ్ బర్డ్స్ యావరేజ్ పోతున్నాయండి. బర్డ్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ డైలీ పోతుంది కానీ ఫోర్ ల్యాక్స్ దాకా పోతుందండి. ఇంకా అలాగే ఇంకేంటి, దానివల్ల గుడ్డు రాదు, మోటార్లు ఎక్కడితో పోయినట్టండి ఇది.
ఇప్పుడు వైరల్ వచ్చిన కోడి మృత్యువాత పడింది కదా, దీన్ని మనం తినొచ్చు అంటారా?
దానికి ఇబ్బంది ఏం లేదండి. మామూలుగా డాక్టర్ గారు అయితే దానికి చనిపోయింది ఎవరో పెట్టరు కదండి, కప్పెట్టేస్తామండి. అక్కడ దాకా వెళ్ళవు. బతుకున్న వాటికి ఇబ్బంది ఏమి ఉండదండి. అవి బతుకున్నగా కోసుకుని తింటే దానికి ఇబ్బంది ఏం లేదు. బాగా గుడ్స్ ఎగ్స్ అవన్నీ తినొచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. చనిపోయిన మాత్రం బయటికి వెళ్ళవు కదండి, అవి బయటికి పంపించకూడదు కదా, తీసుకుని కప్పెట్టడం కాల్చడం ఏదో చేస్తాం ఇంకా.
మరి మీరు దాదాపుగా చూసుకుంటే మీరు ఈ పౌల్ట్రీ సంబంధించి కూడా బ్యాంకుల నుంచి కూడా లేకపోతే ఇతర ఇతర రుణాలు తీసుకొస్తారు. మరి ఈ విధ ఏ విధంగా మరి దీన్ని ఇప్పుడు ఈ మృత్యువాత పడడం వల్ల కోళ్ళని కూడా మరి ఏ విధంగా దాన్ని మీరు వెరిఫై చేసుకోగలరు, రెక్టిఫై చేసుకోగలరు?
లేదండి, చేసుకోవడానికి అయితే ఏమి లేదండి. ఇంకేమైనా గవర్నమెంట్ ఏమన్నా చూసి చెయ్యాలి తప్పండి, మా అంతటి మేము చేయడానికి ఏమి లేదు. ఆల్రెడీ లోన్ తీసుకొచ్చి చేసుకున్నామండి, లోన్ పెట్టుకొని తీసుకుని వేసుకున్నాం తప్ప ఇవి వేరేమి లేదండి. మొత్తం చచ్చిపోతున్నాను డైలీ.
మరి అధికారులు ఏమంటున్నారండి?
అధికారులు ఏముందండి ప్రస్తుతానికి అయితే ఏం లేదు. మరి బ్యాంక్స్కి ఏమన్నా చెప్పి గవర్నమెంట్ ఆదుకోవాలి తప్పండి, రైతు చేసేది ఏమి ఉండదండి.
మరి ప్రభుత్వాన్ని మీరు ఏమి అడగ అడగ- అడగలుగుతారు?
ప్రభుత్వానికి ఏముందండి, బ్యాంక్స్ లోన్స్ మారిటోరియం గట్టా చేసి వడ్డీ రైతులు ఏమైనా ఇవ్వగలిగి ఏమైనా చేయగలిగితే మళ్ళీ ఏమైనా పుంజుకోగలం తప్ప, లేకపోతే పౌల్ట్రీ మనుగడ అయితే ఖచ్చితంగా ఉండదండి. అలా అయితే కష్టం కదండి. ఆల్రెడీ ఫీడ్ కాస్ట్ మనకి మీరు ఒకటి గమనించండి, రెండు వేల పదిలోని రెండు వేల పన్నెండులో ఎగ్ మూడు రూపాయలు ఉందండి పేపర్ రేటు మనకి. ఆ రోజు మొక్కజొన్న మనకి మార్కెట్ రేటు ఏడు వందల రూపాయలు ఉంది పర్ కింటా వచ్చి.
అవును.
మనకి ఈ రోజు egg paper rate paper rate ఈ రోజు నాలుగు రూపాయల యాభై ఐదు పైసలు ఉందండి. మొక్కజొన్న బయట మార్కెట్లో ఇరవై ఆరు వందలు ఉందండి. అంటే గుడ్డు పెరిగినంత మొక్కజొన్న పెరిగిన బేసిక్ మనకి ఇంగ్రీడియంట్ మొక్కజొన్న నూకలండి, సోయా ఫిఫ్టీ పర్సెంట్ మొక్కజొన్న నూకలే ఆక్యుపై చేస్తాయి ఫీడ్ కాస్ట్లోని. గుడ్డు ఏమో నా నాలుగు రూపాయలు ఉంది, ఇదేమో ఇరవై వందలు, దగ్గర దగ్గర ఫోర్ టైమ్స్ పెరిగిందండి. అలాగైతే గుడ్డు కూడా అంత పెరగాలి. ఆ రకంగా ఏ రోజు మనకు లేదు. ఆ ఫీడ్ ఫీడ్ కాస్ట్ పాటు ఇది ఇది పెరగలేదండి మనకు. ఆ రకంగా ఏ రోజు గడిచిన అలా దాని తోడు ఇప్పుడు వైరల్ వచ్చి మొత్తం కోల్పోతున్నాయండి.
నష్టాలను భరించే
భరించి ఇప్పుడు దాకా వచ్చామండి. ఇక నుంచి ఇది ఈ పౌల్ట్రీ కూడా ఉండదండి. ఎలా అయితే కష్టం అండి, నిజమండి. ఇది ఓపెన్ ఓపెన్గా చెప్తున్నాను. ఉండవండి.
ఇది ఏదైతే చె- చెప్పేది ఏంటంటే పౌల్ట్రీ యజమానులు చెప్పేది ఏంటంటే చికెన్ ప్రియులందరూ కూడా ఏదైతే ఆ, భారీ నష్టాల్లో కూడా పౌల్ట్రీ అయితే నడుస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే వైరల్ వైరల్ రావడంతో కోళ్ళన్నీ కూడా మృత్యువాత పడుతుంది అంటున్నారు. అయితే ఇలా ఈ విధంగా నష్టాలు జరిగితే కనుక ఖచ్చితంగా ఈ పౌల్ట్రీ ఏదైతే బిజినెస్ ఉందో అది కూడా చేయలేమని చెప్తున్నారు. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. కొన్ని కొ- లక్షల్లో కూడా ఈ యొక్క నష్టాలు అయితే పడి చూస్తున్నారని చెప్పొచ్చు. కొన్ని లక్షల్లో కూడా మృత్యువాత పడుతుందని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ వైరల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ వైరస్ సంబంధించి కూడా ఎప్పుడు కూడా అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ప్రస్తుతం అయితే అధికారులు దీనికి సంబంధించి కూడా ఈ బ్లడ్ శాంపిల్స్ అన్ని కూడా సేకరించి ఈ యొక్క వైరస్ సంబంధించి కూడా ఎ- ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ వైరస్ ఎటువంటి చికిత్స అందిస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పటికే హైదరాబాద్ నిపుణులందరూ కూడా రావడం జరిగింది. ప్రస్తుతం ఆ ఉన్న ఏదైతే పౌల్ట్రీ సంబంధించి కూడా యాజమాన్యాలకి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటే కనుక ఈ నష్టాలను కూడా భరించే అవకాశం, నష్టాలు అనేది ఏదో కొంత గట్టెక్కే అవకాశం ఉన్నాయంటారు. లేదంటే కనుక భారీ నష్టాలతో ఈ యొక్క పౌల్ట్రీ అన్ని కూడా మూసే అవకాశం ఉన్నాయని చెప్తున్నారు. ఏదేమైనా పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక పౌల్ట్రీ పౌల్ట్రీకి కొంచెం మంచి డిమాండ్ ఉంటుంది. గోదావరి జిల్లాలో కోళ్ళు అంటే కనుక మంచి డిమాండ్ కూడా ఉంటుంది. అలాంటిది వైరల్ రావడంతో ఖచ్చి- ఈ కోళ్ళని కూడా తుడిచిపెట్టిపోవడంతో వీటిలన్నింటినీ కూడా ఇప్పుడు మార్కెట్ లో కూడా కోళ్ళు ఆ, ఎక్కువగా చికెన్ ఎక్కువగా మాంసం తినే వాళ్ళందరూ కూడా ఈ యొక్క కోళ్ళు ఎప్పుడు వస్తాయా, మాంసం తిందామా అని ఎదురు చూస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ మాంసం తినడానికి కూడా కోళ్ళు కూడా పనిచేయమని చెప్పేసి అంటున్నారు.